వినవు వినవు సంగమా, నీ నోటికెట్లా వచ్చే తండ్రి సంగమయ్యో. ఆనాడు ఆ తల్లి ఒక సుధుల రాని మనసులేమనుకుంది, అయ్యో సంగమ దేవర తండ్రి, ఒకవేళ నాకు అంశగల్ల బిడ్డలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా బిడ్డల తోడ కొడుకు జలమం ఎత్తినాక ఈనాడు 3 ఏళ్ళ 21 రోజు వెళ్ళి 7 గడిలు నా ప్రాణం పోతుంది, నా భర్త ప్రాణం పోతుంది అంటున్నావు. గోత్రం కొని కొడుకైతే జలమం ఎత్తాడు, రేపు రేపటి కల్లా నా భర్త ప్రాణం పోయినా నా ప్రాణం పోయినా కానీ ఎవరి కొడుకు అంటే ఒక సుందర శీలమారాజు కొడుకు అంటారు, ఎవరి బిడ్డలంటే సుశీల రాని బిడ్డలంటారు. నాకు గా పేరు చాలు సంగమా, సంత ఓడి కట్టారాదు రామ రామ, సంత ఓడి కట్టారాదు రామ రామ, కొడుకోగా బాలవయ్యా రామ రామ, ఫలగోడి కట్టారాదు రామ రామ. ఏమయ్యా సంగమయ్యా సంగమయ్యా,
అయ్యయ్యో బిడ్డ సుశీల రాణి, సంతానం ఓడి కట్టాలంటే ఈ ప్రకారంగా కట్టలేను. సుఖముడి పాలే సూని భారతీయాల రైకముడి రాముని భారతీచ్చి అప్పుడు పుట్టిన బిడ్డ పిల్లల అంగంలో పది రెండు ప్రాణాలు ఒక దగ్గర పెట్టి రెండు వస్తాలు కిందికి జార విడిసి మరి మీది ముయ్యాలే కింది తెరవాలే, మీది ముయ్యాలే కింది తెరవాలే. అట్లయితే సంతానం ఇస్తా.
ఏమంటివి? ఇటువంటి సంగమోడు దొరకాలి.
కరెక్టేనా కాదే?
అర్ధరాత్రి వచ్చి గిసంటి బెడ్రూమ్ వాళ్ళకి వచ్చి మోసం చేసేటోడికి ఇది రాత్రి వచ్చి ఏమంటుండు చూసినావా?
డూప్లికేట్ సంగమైనా, డూప్లికేట్ సంగమైనా
మీది ముయ్యాలి కింది తెరవాలి.
అట్లయితే సంతానం ఇచ్చిపోతా.
మీ అసలు దొంగ వల్ల నమ్మేది కాదు. మీరు భూములు తిరిగేటోళ్ళు, బుడిగ దొంగ వల్ల, రాజ్యాలు తిరిగేటోళ్ళు, రంకుల దొంగ వాళ్ళు. నీకు వండిపెట్ట దిక్కులేనట్టుంది. నన్ను చూసి నా వండి చూసి ఉరవలేక
లేదు లేదు బిడ్డ.
మీ దొంగ వల్ల నమ్మేది కాదు. అడుగుల్లో మందు పోసి అంట కట్టకపోతారు, చేతుల్లో మందు పోసి ఎంట కట్టకపోతారు దొంగ వాళ్ళు.
జంగమయ్యా లేదు బిడ్డ, నీ అసొంటి బిడ్డలు నాకున్నారు.
అసలు సంగమోని మాత్రం ఇయ్యాలి. రేపు మంచి సంగమోని తక్కువ అయ్యారు, వాళ్ళు డూప్లికేట్ వాడు ఎక్కువ అయిపోయారు.
నేను అందరూ సంగమోని కాదు, నేను ఒరిజినల్ ఒరిజినలే. నేను
ఒరిజినల్ అయ్యా ఇయ్యాలి రేపు డూప్లికేట్ సంగమోళ్ళు కూడా మోపాయిండ్రు.
ఎట్లుంటారో డూప్లికేట్ వాళ్ళు.
ఎట్లుంటారో అంటే ఇక నా సొంటోడు ఉన్నూరు మల్లన్న సాగర వాడు కొట్టుకొని ఎక్కడేం పని లేక పొద్దుగా లేచి కిసోంటి పారస్తు దిక్కు పోతాడు.
పారేసి
పొద్దుగా లేచి ఏం చేస్తాడంటే వాడు మెడలేసుకుందామంటే రుద్రాక్ష పేరు లేక మంగ చెట్టు చూసుకుంటాడు. ఇక ఈ ఊళ్ళకే ఇంకో ఊరు అనే పని ఏం లేకపోయా. పొద్దుగాల ఎత్తే ఈ డబ్బా ఏది రోడ్ల పంటి స్తంభాలు లైట్లు చూడాలి, బంగ్లాలు చూడాలి. ఈ ఎక్కడేం పని లేక పారస్లో పోయి ఓ మంగ చెట్టు చూసుకొని 10 మంగకాయలు నింపుకొని ఓ దండ గుచ్చుకుంటాడట. ఇక దండ గుచ్చుకొని పొద్దుగాలేసి ఇక గిసొంటి అక్కల సొంటలు ఏమో పని పోయేటోళ్ళు ఏమో పని పోతారు. ఇక గిసొంటి సెల్లెళ్ళు ఉన్నోళ్ళు ఏం చేస్తారు, బీడీలు చేసేటోళ్ళు షాట్లు ముంగడ పెట్టుకొని కూర్చుంటారు. పొద్దుగాల 11 వాడు ఎక్కడో అక్కడ వెనకొస్తాడు. ఇక చేతులు దాల్తురాయి, మూతులు ఊకోవాయి. ఈ ఎక్కడేం పని లేక ఇక వాళ్ళు ఏం చేస్తారు, వాడు ఏమనుకుంటాడు ఎరికేనా, చెయ్యి చెట్టు కడుతుంది నారాయణ రాములు, చెయ్యి చెట్టు కడుతుంది భగవన్ నారాయణ రాములు, నిన్ను నేను ఏమడిగా సెల్లెలా భగవన్ నారాయణ రాములు, అత్తసాటి 60 సెల్లెలా భగవన్ నారాయణ రాములు, మామ సడుగు 30 సెల్లెలా భగవన్ నారాయణ రాములు, ఆ అడ్డడి బియ్యం అన్నం ఖర్చు సెల్లెలా భగవన్ నారాయణ రాములు, ఆ గుడ్డడి బియ్యం బువ్వ ఖర్చు సెల్లెలా భగవన్ నారాయణ రాములు. ఇట్లా వాడుకుంటారు రాగానే చేతులు కోవాయి మూతులు కోవాయి మన చేయి తీసి మన చేతిలో పెడతారు. ఇక వాడు పదిట్లో ఒక నిజం చెప్తాడు, బుచ్చక్క ఈ మాట నిజమే నేను అనుకున్నట్టు నేను మొన్న అనుకుంది కూడా ఇదే ముచ్చట, ఈ మాట కూడా నిజమే అని చెప్పి ఏం చేస్తారు, ఇక అవ్వగారు ఇచ్చిన 500 పర్సలకి ఇది ఏమని చేతిలో పెట్టా. మళ్ళా ఇట్లా రింగు రోడ్డు ఇతర కొత్తిళ్ళ వాడు కనబడితే పట్టుకో ఏడాది దాకా.
ఇలా
నువ్వు కూడా గట్టే ఏదో మోసం చేస్తావు, నా పనేమో చేసిపోతాను వచ్చినావు అయ్యా.
లేదు బిడ్డ, నువ్వు నిన్ను చూడబోతే ఒకవేళ నా బిడ్డ లెక్కును, నేను చూడబోతే నీ తండ్రి లెక్కున్నా
తోడబుట్టిన సెల్లోలు ఉన్నావు, కడుపున పుట్టిన బిడ్డోలు ఉన్నావు అంటున్నావు, అసలు ఒంటి జంగమల్లం కాదంటావు.
కాదు బిడ్డ.
కాకోలే కన్ను మూసి పెట్టోరు నోరు తెరమంటున్నావు, రెండు సిరిపాదలు కరబెట్టి రెండు హస్తాల కిందికి ఇరవమంటున్నావు.
నీది అంటే రెండు నేత్రములు ముయ్యి, మరి అంగం అంటే అంగం ఏదైనా తెరిచినట్టు ఉంటే అంగం లోపల సంతాన ఫలం ఓడి కడతా.
వినవు వినవు జంగమా, కాకోలే కన్ను మూసి పెట్టోరు నోరు తెస్తే కళ్ళకి ఇష్టది కానీ మనం కడుపుకి ఎట్లా ఇష్టదయ్యా.
అయ్యో బిడ్డ ఆడవిల్ల, మరి పాముకేమో పంటి ఎంత విషము, తేలికేమో కొండి ఎంత విషము, నరబాలెం చూడబోతే నిలువెల్ల విషం అంటారు బిడ్డో.
నర మానవులకుంటది నిలువెల్ల విషము. మరి నరమానవుని విషము నేత్రములతో చూసినట్టుకుంటే నల్లని రౌతైనా కరిగిపోతుందంటారే బిడ్డ. మరి చిత్రకన్ను కంటే శని దెబ్బ కంటే ఎక్కువ నరమానవుని కన్ను.
అయ్యా జంగమ దేవర తండ్రి, ఒక ఏనాడు మాత్రం కళ్ళకి శరీరం కడుపు కట్టేస్తాయి అంటే ఒక ఏనాడు ఒక పాముకు పన్నంత విషం తేలికొండే అంత విషం అంటున్నావు. నరునికమ నిలువెల్ల విషం అంటావు.
నిలువెల్ల విషం. ఆ విషం నేత్రంతో చూస్తే
ఎక్కడికి వెళ్ళి నేను ఒక సంతాన ఫలము తీసుకున్నదాన్ని కావని అనుకున్నది.
అంతే.
అదే ఒక శివశంభుని గుడి ముంగట ఒక రెండు తూర్పు ముఖం మీద రెండు శ్రీపాలోకాలు పెట్టింది. రెండు వస్తాల కింది గడిచింది. కాకి పిల్ల వర్ణము కన్ను మూసింది. పిట్ట పిల్ల వర్ణము అంగడి తెరిచింది. సంతాన ఫలం ఏమంటుంది తల్లి సూచన రాని.
సరే పర్వాలేదని ఒకవేళ దేవసంగమయ్యా దేవుడు సంకాలు వలేలా సేతు పెట్టేరా సంతాన బలము తీయబట్టేరా సంతాన బలము ఓడి అడ్డంగా సంతాన బలము ఇయ్యబట్టేరా సంతాన బలం ఏనాడు ఓడి కడుతున్నాడో ఈమె గర్భవాసమందు ఒకవేళ మగ కొడుకు పుట్టాలి. మరి మగ పిల్లగాని సంతాన ఫలము తీసిండు వాడి సుశీల రాణికైనా సంతాన ఫలము ఓడిగట్టబట్టేనమ్మా రామ రామ. చప్పట్లు ఎవరు కొట్టారయ్యా? చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో ఎందుకంటే పోయింది.
చప్పట్లు కొట్టే కాలం ఎందుకు సత్యనాశనం అయిందంటే,
కొట్టు కొట్టు
వెనకటి కాలాన ఏ భాగవతం కాడివైనా ఏ కథ కాడివైనా సప్పట్లు కొట్టమంటే కొడదురాట. చప్పట్లు కొట్టే కాలం ఎందుకు సత్యనాశనం అయిందంటే, ఇంట్లో 20,000 కలర్ టీవీ ఏమంటే గోడకు మోపైందో, ఆ కలర్ టీవీ పోడుగానే కలర్ టీవీ చేయంగా సీరియల్ ఏమంటే మోపైనయో, ఆ సీరియల్లో సీరియల్ ఒక్కటి కాదు రెండు కాదు, పొద్దు కారైందంటే దినం ఒకటి వస్తూనే ఉంటది.
12ంటి దాకా
ఆ సీరియల్లో సీరియల్ ఏమంటే కార్తీక దీపం ఏమంటే మోపైందో,
అయిపోయింది అది.
ఆ కార్తీక దీపం మోపైందంటే పొద్దు కారైందో అంటే ఆ టీవీ కాడ కూర్చొని పొద్దాక మొగోడు పోయి పుట్టడి కష్టం చేసి రాయే పెళ్ళాము బుక్కడేసుకురమ్మంటే ఏమిటయ్యా 6:30 దాటితే మళ్ళీ 7 ఇక సీరియల్ పోతుంది, గ్యాస్ మీద వండి పెట్టినా నువ్వు బుక్కడు వేసుకొచ్చుకున్నావో బుక్కడు వేసుకురా ఇద్దరం కూడా తిందామంటుంది.
ఈ సీరియల్ ఏ విధంగా మంచం మీద ఉన్న ముసలిళ్ళ కాడికి ముసల్దాన్ దవడలు ముసలు దొత్తుతుంది, ముసలాన్ దవడలు ముసలు దొత్తుతున్నది. అయ్యో సంతాన బలమమ్మో రామ రామ. అయ్యో పరమోడి కట్టినాడు దంగమయ్యరా. ఆ పరమోడి కట్టినప్పుడే ఆ దేవదంగమయ్య మనసులో ఏమనుకుని ఏమి రాయుక ఇప్పుడు మాత్రం ఆడపిల్ల మళ్ళీ ఏమన్నా కోరగలను అనుకున్నాడు.
బిడ్డ అక్కడ చూడవమ్మ, అడవి అరణ్యము అంటి పడుతున్నది అన్నాడు. తన హస్తము తన నెత్తి మీద పెట్టుకొని పగ్గు పగ్గనమండి బ్రహ్మాండ బదిలిండు రామన్న రామ, బ్రహ్మాండ బదిలి రామ రామ. ఎండుకొండ పరిపాలన కట్టి అచ్చిపోయాడు దేవుడే. ఆ శివ సంగమయ్య కైలాసం వెళ్ళిపోని.
బగ్గు బగ్గునమండి ఒక భగవంతుడు కాలశంకరుడు ఒక ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిండు. ఆనాడు ఒక తల్లి సుశీలరాణి గుళ్ళకెళ్ళి చూసి మళ్ళా వారి చూసేవరకల మతోనమాయమైపోయిండు. నాదా సుందరశీల మహారాజా, 6 నెలల మాధ్యమ తిరగని యాత్రలు చెయ్యని పూజలు మునగని గుండాలు లేవు. ఇలా భగవంతుడు మెచ్చిన ఒక మనకు సంతానం అయితే ఓడిగట్టిండు. నేను నరుడని నమ్ముకున్నా కానీ దేవుడే వచ్చిన మనకు సంతానం ఇచ్చి దిక్కనే బగ్గు బగ్గునమని మతోనమాయమైపోయిండు. తెచ్చిన 7 నాగబండ్ల ఎండి బంగారం అంతా గుడి కాడ మంచి పెట్టమన్నది. ఓమును జంగాలకు ఒకనాటి ముళ్ళకు తెచ్చిన 7 నాగబండ్ల ఎండి బంగారం అంతా మంచి పెట్టిండ్రు. బామా వచ్చిన దానికైతే మనకు సంతాన ఫలం దొరికింది, రాజ్యమేమైనా దేశం ఏమైపోయాను అన్నాడు. ఒక బండికి 2 భార్యలు కట్టిండు. సంతాన ఫలం తీసుకుని బండికి 2 భార్యలు కట్టి భార్యను బండ్లే కూర్చుని పెట్టుకున్నాడు.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ, ఆ రామ ఓ రామ అయోధ్య రామ. భార్య భర్తలే వాళ్ళు పోత ఉన్నారు. సంతాన బలము తీసుకొని భార్య భర్తలు ఏనాడు వెనకకి మరలి తన పట్నం వెళ్ళిపోతా ఉన్నారే. అరే ఎక్కరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నారా, దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నారా. అద్దాన పడివి లోపలికి కారుణ్యం బ్రహ్మారుణ్యము దాటుకుంటా సుందరశీల పట్నం ఏనాడు వేరవస్త ఉన్నారైనా. పాసుమావ తోటల్లాకు రాజు వేరే వచ్చేరా. ఓ భావ సుశీల రావే, మనము కాశీ కైలాసము కంచివేడు సిద్ధులు తిరిగి వచ్చినాము. కాసుంబావు తోటలలో దిగులు మొదలైపోయారు. కాశీకి పోయిన వాళ్ళు కాళ్ళు కడిగి కలిగేడు లోగిలు నింపుకోవాలి.
అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, ఇప్పుడు కాశీ యాత్రలు మనం కలియేడు మెహల్ల పోవద్దంటున్నావు. ఆ వెనకటి కాలంలో నూట్ల కుక్కలు కాశీ పోతే వచ్చిన ప్రజలు ఏం చేస్తున్నాడు? ఆ కాశీ వినల కాళ్ళు మొక్కుదురట, కొంత పుణ్యం దొరుకుతుందా అని. ఇలా డబ్బు ఎక్కువైపోయింది, కాశీ ఉన్న లేరు, కాళ్ళు మొక్కటం లేను. అప్పుడు ఏడేడు 14 మంది దాసి కన్నెలు ఏడు కళ్ళ చూసిండ్రు. రగరాజు రాని కారణెల్ల మధ్య మధ్యలో సంతాన ఫలము తీసుకుని వెనుక మరి వచ్చిండ్రు. మన రాజును రాన్ని వేడుకొని వెదురుకొని కలిగేడు వినలు నింపుకుందామా అని చెంబు తోడు ఉతకాలు సేదని వాళ్ళు కైవార్తి కైవార్తి తీసుకున్నారు. 12,000 కాసుమావు తోటలకు వస్తున్నారా? ఏడుగురు దాసు బిడ్డలు ధర్మకాంతలు ఎట్లా బయలుదేరి వస్తున్నారా? నీలో నీలో నీలంచు పదాని సోకే, నీలో నీలో నీలంచు పదాని సోకే, నీలో నీలో నీలంచు. అల్లుడు వచ్చిండాని ఇల్లరికి ముగ్గు పెడితే వాడు ముగ్గు చూసిండు, మురతా ఎల్లిండు.
ఏమైంది?
పాదాని సోకే, నీలో నీలో నీలంచు. అల్లుడు వచ్చిండాని అర్ధ కిలో సిగరు తెస్తే
ఏమైంది? తిన్నడా తినలేదా మరి?
వాడు అంచుకేమి లేదా అని లొల్లే వేసిండు. పాదాని సోకే, నీలో నీలో నీలంచు. అల్లుడు వచ్చిండాని 20 రూపాయలు పట్టుకొని ఈదుల్లా కళ్ళు తెస్తే
ఏమైంది? తాగిండా తాగలేదా మరి? పుల్లగుందో తీయగుందో?
వాడు పీసు లేదా అని కేసే పెట్టిండు. పదాని సోకే, నీలో నీలో నీలంచు. కేసు పెట్టిండా అని పోలీస్ స్టేషన్కు పోతే
ఏమైంది మరి? పోలీస్ స్టేషన్కి పోతే
కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండు.
ఓహో,
పదాని సోకే, నీలో నీలో నీలంచు. అల్లుడొచ్చిండాని అరిసెలంట వేసి పెడితే
ఏమైంది? తిన్నాడా లేదా మరి?
అరిసెలు తిన్నల్లుడు అత్తకు మరిగిండు.
నా పాదాని సోకే నీలో నీలో నీలంచు. ఆ సంకరి వామలు ఒక ఏనాడు ఒక సెంబుతోడు ఉతకాలు సేతని వాళ్ళు తీదుకున్నారు. 12 బిగాల కాసుంబావు తొట్లకు వచ్చి ఒక ఎర్రగూడు పచ్చగూడు దింపిండ్రు. రెండు పాదాలు కడిగిండ్రు. వేడుకొని వెదురుకొని 6 నెలల మాత్రమే రగరాజు రాని పోయి ఒక సంతాన ఫలం తీసుకొని ఎప్పుడైతే వచ్చిండ్రో ఏడేడు మేడలు కలిగి 7 మేడల ముంగడికి వచ్చిండ్రు. అమ్మా తురసాని,
ఏ దొరసాని కాదు.
దొరసాని కాదే, దొరసాని నేను.
అయ్యో తోలునూరు అయితే పోతే కట్టినవారు అయితే కట్టుకుని వచ్చిపోతుండే
ఏ ఒడ్డోళ్ళు వీళ్ళెవరు గిన్నెవరు ఒడ్డోళ్ళు కొద్దిగల
ఒడ్లతో ఎక్కిద్దాన్ని తీయరే పొద్దుగల్లా.
అత్త అంటవా?
దూరం బిడ్డ
అమ్మా దొరసాని, కాశీ యాత్రలు తిరుపతి తీరంగా మానంది మానం తిరిగి ఒక ఎన్నో యాత్రలు తిరిగి సంతాన ఫలం తీసుకొని వచ్చినావు. తిరిగినవా?
ఎటో కనబడుతుందేమో దొరసాని,
జరావు ఓ గడియా అమ్మా,
చిక్క చిక్కనా
ఎటో కనబడుతుంది.
ఓ గడియ మంచి గడి ఉంటుంది, చెడ్డ గడి ఉంటుంది. జర కుడి పాదం ముందుగా లోపలిలో నిలబెట్టమ్మా కడప దాటప్పుడు.
కాదు కానీ కుడికాలుకు ఎడమకాలుకి ఏం తేడు ఉందే? కుడికాలు పెడితేంది, ఎడమకాలు పెడితేంది.
రెండు కాళ్ళు కాలా
సరే పడగని వింత దొరసాని తాసులా
నేను దొరసాన్ని.
ఏయ్ దొరసానే,
దొరసాని దొరసాని దొరసాని
కుడికాలు ఎడమకాలు తెలవా నీకు?
కుడికాలకి ఎడమకాలకి ఏం తేడుందే?
అయ్యో కుడికాలు ఓవా జరాగు,
రెండు ఒకటిసారి పుట్టే.
అది కాలేనా ఇది కాలేనా?
కుడికాలుకి ఎడమకాలకి ఏమి తేడా అంటే ఇద్దరు జాగల 7 రకాలు ఉంటుందట భూమి.
అది ఎట్లుంటుందో మాకు తెలియదు మరి.
ఎట్లుంటుందే?
ఎట్లుంటుందంటే ఒక బోరేసిన గడియ కావాలి,
బోరేసిన గడియ మంచిదైతే బాగా నీళ్ళు పడతాయి, పంటలు బాగా పండుతాయి, ప్రజలు బతుకుతారు.
అవు
ఒక బర్రెని తెచ్చిన గడియ కావాలి,
బర్రె మంచిదైతే బుడ్డెడు పాలిస్తుంది, ఇంటి వెనుకలకు పోస్తాం, ఇంటి ముంగటలకు పోస్తాం, పాల సెంటర్కి పోస్తాం, పైసలు తీసుకొచ్చుకుంటాం.
ఇంటికి కొత్త కోడలి పిల్ల వచ్చి అడుగు పెట్టిన గడియ కూడా కావాలి.
కోడల పిల్ల ఇంట్లో అడుగు పెడితే మరి సంసారం మంచిగా ఎత్తుతుంది అంటారు.
ఒక్కో సంసారం వేస్తే ఒక్కో సంసారం అడుగు పడుతుంది.
అడుగు పడుతుంది.
కొత్త చెప్పులు తెచ్చుకున్న గడియ కూడా కావాలి.
ఎప్పటికే కాదు చెప్పాడు.
చెప్పులు తెచ్చుకున్నాడు గడియే ఉంది.
మూడు మూడు జోడలు ఉంటాయి ఇయర్లు
బాయికాడ పోతే ఒకటి, ఊరికి పోతే ఒకటి,
పాడైపోను దొరసాని,
ఈ ఊళ్ళో తిరుగుతుంది
మూడు జోళ్ళు,
చెప్పులకేం గడియ అంటే నువ్వు తొడిగినావా ఎప్పుడన్నా?
వాటకు పోతే ఒకటి.
నేను దొరుకుతా. ఓ నేను పెద్ద పెద్ద హీల్స్, పెద్ద పెద్ద మడిమేలెత్తి
జనాలు అయితే
ఇగో గిడ మా కిష్టపుర పుల్లే ఏమంట మలానా సగాలు 200 పోయిందో పని ఒకటి ఏం లేకుంటాయి.
చెప్పులు దొరుకుతా.
పక్క పంటి పద్మక్క ఏం చేసిందంటే మడమలు తన చెప్పులు తెచ్చుకునేది గజ్వేలి బుధారం అంగడి పోయి. అవి ఏమంటారావా
టైల్స్ టైల్స్
టైల్స్ కాదు, హీల్స్ హీల్స్.
మడమలకి నేను తింటున్నది చూడు కంకడి కంకడు.
సైల్ సైల్
టైల్స్ అనాలి మనం.
పెద్ద
ఇక పక్క పంటి పద్మక్క తెచ్చుకుందని చెప్పింటేనికి రెక్క చూసిందట. నాకేలేవా పైసలు? పద్మక్క దొడుక్కొని తిరిగా నేత నాకు పైసలు లేవా అని చెప్పి ఏం చేసింది, మా అక్కకి టమాటాలు ఎరవైందట అన్నాడు. ఆటో ఎక్కి పాయ 300 వచ్చాయి.
పరిచయం బెండకాయ పోలే.
ఇక 300 వచ్చాయి. ఇక పొద్దాక వచ్చింది తెల్లారితే బుధారం ఇక నిద్ర పడతలేదు, చెప్పులు ఎప్పుడు తెచ్చుకోనని 300 పట్టుకుని చక్కగా గజ్వేల్ అంగడి పోయింది బుధారం నాడు.
ఆయన కూడా లేడు పోయిండా మరి బెండకాయ
ఇక గజ్వేల్ అంగడి పోయి ఏంది ఇక మడమెత్తున్న చెప్పులు తెచ్చుకుంది.
తెచ్చుకుంది.
నిద్ర పట్టలే.
ఈ పక్క పొడి పద్మక్కన చిన్నప్పటి నుంచి ఇంత పిల్లప్పటి నుంచి ట్రైనింగ్ అయిందట. ఏది మడమెత్తున్న చెప్పులు తొడుగుడు. ఈ ఇంటికి రక్క ఎప్పుడు చూసినా కానీ పేరగాని చెప్పులు తొడగాలి. మొన్నటి దాకా ఇట్లా వారం కొట్టింది అసలు వాళ్ళకి ఇసలు సీసీ రోడ్డు పండు పోతే నడిపుల దాకా బురద కొట్ట తత్కరం పట్టుకరం తత్కరం పేరగాని చెప్పులు తొడిగిన అలవాటు పాడైంది.
మన పేరగాని చెప్పులు వేసుకున్నాడు.
ఇక అయితే ఈ పద్మక్క తొడిగినట్టు నేను దొరకపోతాను. ఇక ఆయన బుధారం పొద్దుకి ఇంటికి వచ్చిన చెప్పులు అక్కడ పెట్టింది. నిద్ర పడితే పట్టుకో.
తెల్లారి దాకా ఎప్పుడు తొడుక్కుందిరని.
ఓడు చూడమాట మబ్బుల నాలుగిటికే లేచిందిగా. నాలుగు లేచి వాకిలి దానం చేసే ఇవాళ రేపు స్నానం అయ్యేది పెండ తెచ్చుడా ఏమన్నా బకెట్లో కలుపుడా ఏమంటున్నారు పోయిందో పైపులు పట్టుడే.
ఏం లేదు, కలర్ నీళ్ళు.
ఇక మబ్బుల నాలుగు లేసే పైపులు పట్టే పాయ బోళ్ళు బోకెలు దోమే బోళ్ళు దోమే పాయగా అంబటలా కాబట్టే పీడలు కట్టలు కట్టుకుంది.
మంచి భయపాలు పోరే.
ఇక పద్మక్క లెక్క నేను పోతా అని చెప్పి ఈ రక్క ఏం చేసే బీడీలు కట్టలు కప్పుకుంది, ఏది గంపలు పెట్టుకుంది, కొంగు కప్పుకుంది. ఇక పద్మక్క లెక్క నేను పోతాను కిసోని సీసీ రోడ్డు పొంటి పోతుందట. సీసీ రోడ్డు పొంటి పోతున్న మొన్నదాకా ముసులు ఎట్లా పెట్టినాయి.
ఇప్పుడు పోతే
అవు దిడ్డు ముసురు పెట్టినాయి.
దిడ్డి ముసురులకి ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదట కార్ఖానా కాడికి పోయేదాకా దిడ్డి ముసురే. ఇక తొడగా తొడగా తొడిగిన అలవాటు పడాయి మనం ఎత్తున్న చెప్పులు. ఈ తిడితిడి ముసురుకు అక్కడ పోతుంటే రోడ్డు పండి పోతుంటే జర్రం జర దిబిక్కిన వడ. నేను పైసలు పెట్టి తెచ్చుకొని ఉన్న పనులు రాలగొట్టుకుంటేనే పైసలు పోయినాయట, ఉన్న పండ్లు పోయినాయట.
అస్సలైంది, పైసలు వేరే పనులు పోయినాయి.
చెప్పులకు కూడా కసటి కడి ఉంటే కిసంటి మంది దగ్గర కూర్చుంటే కూడా కుక్కలు ఎత్తుకపోతున్నాయి.
దాసి నువ్వు చెప్పింది మాట నిజమే, తొడకపోతే.
ఒకరి ఈ తాగిన వైకంలో ఒకరి కూడా దొరక్కపోతారు అమ్మ. చెప్పులు కూడా మంచి కడి ఉంటలేదు. అయ్యయ్యయ్యో దాసిలారా, దొరసాన్ని వేడుకొని వెదురుకొని కలిగేడు మేడలు నింపినప్పుడే రాజుగల్ల రగరాజు సూర్యకయ్యన సుందరశీల మహారాజు బాబా సుశీల రాణి 6 నెలల మధ్యమాయ బాబా జవాన్లకు రాజ్యం అప్పగించిన రాజ్యం అయిపోయిన ప్రజలేమైపోయారు. తలవిడి తాన వాడు కమల తన్న తినడు మోయ పాపదులు కళ్ళ కేసుకుని ముందేది కడియలు పోతులు తల మీద పెట్టుకున్నాడు. దండ గడియాలు దామన మల్తాలు కాయేసిండు. రాజుగల్ల రాజు సుందరశీల మహారాజు ఎప్పుడలా కచ్చరి మీదకి వెళ్ళిపోయి దానాలు ధర్మాలు పంచుతున్నాడు. కలియేడు మెల్ల అమ్మవారు సుశీల రాని రాయమ్మ ఏమి అంట ఉన్నది?
ఉన్నది దేవుడా, మరి పాపమున్నదాగది ఫలమున్నదాగది అంటారైనా. మరి ఒకవేళ ఆడవిళ్ళకు చూడబోతే అలనాటి వారికి పుణ్యాలు ఒకవేళ గడియలు అంటారు. ఇలా నాటి వారికి పాపాలు నెలలైపోయినాయి. అయ్యా ఒక్క గడియ గడవబట్టినా
ఒక గడియ గడవబట్టేనా.
ఓకిళ్ళుగా బయట ఉన్నాయి.
ఓకిలిగా ఉన్నాయి.
రెండు గడియాల గడవబట్టినా
రెండు గడియాలు గడవబట్టేనా.
రోగులు కూడా తప్పబట్టేనా.
రోగులు కూడా
అమ్మా దొరసాని.
నీ గడియ.